కొత్త ఇంటి నిర్మాణం చేసేటప్పుడు మనం ఇల్లు కట్టే మేస్త్రికి మనం డైలీ కూలికి ఇవ్వడం బెటరా, లేదంటే labour contract ఇవ్వడం బెటరా, లేదంటే మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వడం బెటరా అనేది మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందామండి.
ప్రజెంట్ అయితే మనకి ఫ్రెండ్స్ చాలా మందికి డౌట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే కొత్త ఇల్లు కట్టించుకునే ముందు ముందుగా మన ఇల్లు కట్టే మేస్త్రికి కూలికి ఇవ్వడం వల్ల మనకి ఎటువంటి పరిస్థితి అనేది ఎదురవుతుంది అంటే, కంపల్సరీగా మనం మేస్త్రులను పురమాయించుకున్నప్పుడు వాళ్ళకంటే మనం ఎక్కువ అవగాహనతో ఉండాలండి. ఇంటి గురించి పూర్తిగా మనకి ఒక ఇంజనీరింగ్ బ్రెయిన్ కల ఓనర్ అయితే మాత్రమే కట్టించుకోగలడండి. అలాగే ఇంటి ప్లాన్ వేసిన దగ్గర నుంచి కూడా కంప్లీట్ అయ్యే వరకు కూడా వాళ్ళకి దగ్గరగా ఉండి ఇంటి విషయంలో అన్ ప్రతి దాంట్లో మనకి అవగాహన ఉంటేనే మనం కూలికి అనేది అయితే చేయించుకోవాలండి. లేదంటే మనకి అసలు కొత్త ఇంటి నిర్మాణం గురించి అవగాహన లేనప్పుడు మనం మేస్త్రులకి కాంట్రాక్ట్ బేసిక్ ఇవ్వడమే బెటర్ అండి. అలా కాకుండా మనం అసలు మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల వచ్చే లాభ నష్టాలు ఏంటో తెలుసుకుందాం. ఒకవేళ మన ఇల్లు మనం మెటీరియల్ కాంట్రాక్ట్ ఇస్తే మనం తీసుకొచ్చినంత క్వాలిటీ మెటీరియల్ అయితే తీసుకురాడండి ఎవరైనా సరే. మెటీరియల్ కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల చాలా లాస్ పోవాల్సి వస్తుంది. ఇల్లు అనేది ప్రతి మెటీరియల్ కూడా డెలికేట్ మెటీరియల్ అయితే వాడటం జరుగుతుంది. మెటీరియల్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు ఎంత మంచి మేస్త్రికి ఇచ్చినా సరే కన్ఫామ్గా లో బడ్జెట్లో మెటీరియల్ తెచ్చి వాడతారు. దానివల్ల చాలా నష్టపోవాల్సి ఉంటుంది. ఇకపోతే మనం మేస్త్రికి కాంట్రాక్ట్ బేసిక్ ఇవ్వడం వల్ల ఒక మేస్త్రి అనేది ఎప్పుడైనా బాధ్యత రహితంగా ఉంటాడండి. అంటే ఒక మేస్త్రికి మనం ఇల్లు కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చినప్పుడు అది అడుగులలో కానీ గుత్తాబేరం కానీ కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చినప్పుడు చాలా బాధ్యతగా నిర్వహించి, అలాగే ఆ పనిలో లోటుపాట్లు ఏంటో మీకు వివరించి చెప్పి ఆ పని ఈ విధంగా చేస్తే బాగుంటుంది అని సజెషన్ ఇచ్చి వర్క్ కంప్లీట్ అయ్యే వరకు కూడా తన దగ్గర ఉన్న లేబర్స్ వచ్చినా రాకపోయినా సరే ఇంకా కొత్త లేబర్ని తీసుకొచ్చైనా సరే వర్క్ అనేది ఒక బాధ్యతగా కంప్లీట్ చేసి అప్పచెప్పడం జరుగుతుందండి.
నాకు తెలిసి.
మన ఇంటి కూలికి తెచ్చే మేస్త్రులు అయితే ఎవరికైనా అంత అవగాహన అనేది ఉండదండి. ఎప్పుడైనా సరే మనం కూలికి కట్టించుకునే వాళ్ళు సపరేట్గానే ఉంటారు. కూలికి చేసేవాళ్ళు అంటే ఒక ఓనర్ దగ్గర ఒక ఇంటిని డైలీ కూలి తీసుకునే వాళ్ళు సపరేట్గా ఉంటారండి. వాళ్ళకి అంత అవగాహన ఉండదు. దానివల్ల మీకు కూడా అవగాహన లేకపోతే చాలా నష్టపోవాల్సి ఉంటుంది. అదే కాంట్రాక్ట్ బేసిక్ తీసుకునే మేస్త్రి ఎప్పుడు కూడా కూలికి అయితే చేయడండి. ఎందుకంటే తను బాధ్యతగా వర్క్ చేయించుకొని మీరు తెచ్చే మెటీరియల్తోనే స్టాండర్డ్గా నిర్వహించి ఆ టైం టు టైం ఎక్కువ వర్క్ చేయించుకొని తను సేవ్ అవుతాడండి ఆ ఉన్న దాంట్లోనే. అందుకనే మనం ఎప్పుడైనా సరే మనం కూలికి కానీ అలాగే మెటీరియల్ కాంట్రాక్ట్ కానీ ఇస్తే చాలా లాస్ అవ్వాల్సి ఉంటుందండి. సరే ఫ్రెండ్స్, ఇటువంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.